Welcome to Home Wonders. ఈరోజు రెసిపీ ఎలాంటి కారం చింతపండు వాడకుండా టేస్టీ చుక్కకూర దాల్. అమ్మో పప్ప గ్యాస్ వచ్చేస్తుంది అని అవాయిడ్ చేసే వాళ్ళందరూ ఇలా ఒకసారి ట్రై చేయండి, అస్సలు గ్యాస్ రాదు. ముందుగా ఒక గ్లాసు కందిపప్పుని బాగా వాష్ చేసి తీసుకోండి. అందులో టూ గ్లాస్ వాటర్, మూడు పచ్చిమిరపకాయలని ఇలా చీలి వేసుకోండి. మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూడండి. దాల్ బాగా మెత్తగా ఉడికి ఉంటుంది. గరిటెతో తిప్పినా ఇలా పేస్ట్ అయిపోతుంది. అందులో ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా లుండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చి మిర్చి, జీలకర్ర, తాలింపులు, జీరా పౌడర్, పసుపు వేసి కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలను వేసి బాగా మగ్గించుకొని అలాగే బాగా వాష్ చేసిన చుక్కకూర వేసి ఇలా మగ్గించుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న దాల్ వేసి కలుపుకోవాలి. సరే, ఇలా పల్సగా ఉండాలి. బాయిల్ అయిన తర్వాత చిక్కగా అయిపోద్ది. కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా కాసేపు బాయిల్ అయ్యాక కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎంతో టేస్టీ కారం చింతపండు వాడకుండా చేసిన దాల్ రెడీ. పప్పు తినడం వల్ల గ్యాస్ రాదండి, మనం వేసే పదార్థాల వల్ల వస్తుంది. పప్పులో కారం చింతపండు అస్సలు వాడకూడదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Please subscribe.